రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని కేంద్రంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అబ్దుల్లాపూర్లోని ఉన్నత పాఠశాలలో ఎస్ఎస్సి ఎగ్జామ్ సెంటర్ ఏర్పాటు గురించి అబ్దుల్లాపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రిన్సిపల్ ఎంఈఓ జగదీష్ సార్తో అడిగి తెలుసుకున్న METRO UDAYAM network incharge Telangana మరియు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల ఇన్ఛార్జ్ పి జగదీష్ కుమార్ ముఖాముఖి.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అబ్దుల్లాపూర్ నందు ఎస్ఎస్సి పరీక్షా కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో కూడా 218 మంది విద్యార్థులు పరీక్ష రాయడం జరుగుతూ ఉంటుంది. ఈ పరీక్ష ఉదయం 9:30 నుంచి 12:30 గంటల మధ్యన జరుగుతుంది. ఈ పరీక్షా కేంద్రానికి చుట్టుపక్కల ఉన్న గ్రామాల విద్యార్థులందరూ కూడా పరీక్ష రాయడం జరుగుతుంది. ఇక్కడ పరీక్ష రాసే విద్యార్థులకు అందరికీ కూడా సకల వసతులు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తాగునీటి సౌకర్యం, ఫ్యాన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా అన్ని వసతులు కల్పించడం జరిగింది. విద్యార్థులందరూ కూడా పరీక్ష కేంద్రానికి సరైన సమయానికి వచ్చి పరీక్షను రాయగలరని కోరుతున్నాము. విద్యార్థులందరికీ కూడా ఆల్ the best. కూడా విద్యార్థులు సరైన సమయానికి పరీక్షా కేంద్రానికి చేరుకోవాలని బస్సు సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. సరైన సమయానికి వచ్చి పరీక్ష రాయగలరని కోరుతున్నాము. కూడా 9 పాఠశాలల విద్యార్థులు ఇక్కడ ఎగ్జామ్ రాయడం జరుగుతుంది. మొత్తం 218 మంది విద్యార్థులు ఈ పరీక్షా కేంద్రానికి అలాట్ చేయబడినారు. వారికి అన్ని వసతులు కల్పించబడినవి. పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేయడమైనది. మరియు వైద్య మెడికల్ స్టాఫ్ కూడా ఈ పరీక్షా కేంద్రంకు హాజరు, పరీక్ష రాసేంత వరకు కూడా ఇక్కడనే ఉండి ఏమైనా అవసరాలు ఉన్నా వాళ్ళకు అందజేయగలుగుతారని కోరుతున్నాను. పరీక్షా కేంద్రానికి తగిన సమయం ముందే వచ్చి ప్రశాంతంగా ఉండి ఇచ్చిన క్వశ్చన్ పేపర్ను ఒక 15 నిమిషాల పాటు సమయం చదువుకొని ఎగ్జామ్ రాయగలరని కోరుతున్నాను. విద్యార్థులందరూ కూడా మంచిగా పరీక్ష రాసి ఉత్తీర్ణులు కావాలని కోరుతున్నాను. ఆల్ the best అందరి విద్యార్థులకు.
అబ్దుల్లాపూర్ మండలం లోపల మనకు మొత్తం కూడా ఎస్ఎస్సి ఎగ్జామ్కి సంబంధించి 9 సెంటర్లు ఉన్నాయి.
అందులో ఏంటంటే క్లియర్గా ప్రతి ఒక్కటి మీరు లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ టైం ప్లస్ వ్యవస్థ మెంటల్ స్టాండర్డ్స్ కంప్లీట్గా అక్కడ వ్యవస్థ ఉండాలి.
అది 4 గవర్నమెంట్ స్కూల్స్, తర్వాత 5 ప్రైవేట్ స్కూల్స్ సార్. అందరు కూడా పిల్లలకందరూ కూడా హాల్ టికెట్లు ఇవ్వబడ్డాయి. అన్ని సెంటర్లకు సిఎస్డిఓలు అలాట్ చేయబడ్డారు. అన్ని సెంటర్లకు ఇన్విజిలేటర్స్ కూడా అలాట్ చేయబడ్డారు.
అది ఒక పేపర్స్ మామూలుగా సపోర్టింగ్ పేపర్స్ లేవు, ట్రాన్స్పరెంట్ పేపర్స్ లేవు.
ప్రతి రూమ్ లోపల అంతా కావాల్సినటువంటి ఫర్నిచర్ ఉంది, లైటింగ్ ఉంది, ఫ్యాన్ ఉంది, తర్వాత డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి, టాయిలెట్స్ సౌకర్యాలు ఉన్నాయి.
కాబట్టి మాకు అసలు మొత్తం నార్మల్గా తెల్ల ఎగ్జామ్ జరిగినట్టే మనం సపరేట్గా కాంపౌండ్ ఉండేది లేదు.
తర్వాత అందరు కూడా ఇన్విజిలేటర్స్ అంతా కూడా రిపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు నేను అన్ని సెంటర్స్ తిరుగుతూ ఉన్నా, 2 సెంటర్లు అయిపోయి ఇంకా నేను మిగతా సెంటర్లు తిరగాలి.
ఇక్కడ ఎవరికైనా స్క్రైబ్ కూడా ఒక దగ్గరే ఉంది. స్క్రైబ్ ఉంటే మళ్ళీ మనకి అడిషనల్ ఒక 4 డబల్ 1 డబల్ దగ్గర స్క్రైబ్ ఇవ్వాల్సిందే.
ఆ సెంటర్ లోపల ఏమైనా అడిక్వేసి మనం ఎక్కువ ఉందా తక్కువ ఉందా, ఇన్విజిలేటర్ ఏమైనా రిక్వైర్మెంట్ ఉందా, ఆ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళకు కూడా మేము రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ చేస్తున్నాం.
కాబట్టి స్క్రైబ్ అనేది కూడా లేదు మన దగ్గర. స్క్రైబ్ కూడా పనిచేయదు.
ఎందుకంటే రేపు ఎగ్జామ్స్ పిల్లలు స్మూత్గా నడవాలి కనుక మాతోటి మండలంలో మొత్తం కూడా 2500 మంది పిల్లలు రాస్తున్నారు సార్.
అట్లా ఇవ్వలేదు. ఇక్కడ ఉంటే ఎవరికి ఫోటో కూడా రాలేదు. సో ఆ ప్రాబ్లం కూడా లేదు.
మండలంలో ఉన్నటువంటి పిల్లలు ఈ 9 సెంటర్ లోపల ఎగ్జామ్స్ రాస్తున్నారు.
సో అంతా కూడా ఇచ్చేటువంటి ఏంటి అక్కడ బుక్లెట్ ఇచ్చి ఓఎంఆర్ ఇచ్చి బుక్లెట్ చేసి పైన వాళ్ళు రాసేటువంటి పేపర్స్ మేడం చూసి సైన్ చేసిన తర్వాత వాళ్ళు ఇంకొక ప్రాబ్లం బ్రెయిల్తో
వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేయబడ్డాయి. మనకు బందోబస్తు సంబంధించి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇవ్వబడ్డాయి. తర్వాత ఈ మధ్య ఎండాకాలం కనుక ఈ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇచ్చినాం. హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒకరిద్దరు మనకు ఇక్కడ అందుబాటులో ఉంటారు. పిల్లలకి ఏమన్నా ఇబ్బంది అయినట్లయితే వాళ్ళు చూసుకొని ఓఆర్ఎస్ కానీ పిల్లలకు సంబంధించిన చిన్న చిన్న మైనర్ ఏమైనా ఉంటే కూడా హెల్త్ పరమైన చూసుకుంటారు.
ఫాలో కావాలి. ప్రతిసారి కాకుండా ఒక 1 అవర్కి ఒకసారి, 1 అవర్కి ఒకసారి, లాస్ట్ హాఫ్ అన్ అవర్కి ఒకసారి, లాస్ట్ హాఫ్ అన్ అవర్ చాలా వాళ్ళకి ఏం మర్చిపోయినా డిజిటల్ వాచెస్ ఎవరి దగ్గర ఉండదు.
వాళ్ళకు కూడా మేము చెప్పి ఆల్రెడీ స్కూల్లో పిల్లలు కూడా ఇన్ టైంలో స్కూల్లో పాఠశాలకి ఎగ్జామినేషన్ సెంటర్ తెచ్చుకోవాలని చెప్పారు.
మీకు మాత్రం వాచ్ క్యారీ చేస్తారు.
ఆల్రెడీ పిల్లలు ఈ రోజు మాత్రం అన్ని సెంటర్ లోపల ఇది బయట డిస్ప్లే చేసేస్తున్నారు.
మీ దగ్గర డిజిటల్ వాచ్ ఉండవచ్చు, ఉండకపోవచ్చు, సెల్ ఫోన్ మాత్రం ఉండడానికి వీల్లేదు.
ఇది సీటింగ్ అరేంజ్మెంట్ కూడా డిస్ప్లే చేస్తున్నారు. చాలా మంది పిల్లలు అది సెంటర్ తెలియక వచ్చి ముందే వచ్చి చూసుకొని పోతున్నారు.
అది చేయాలి. డిజిటల్ వాచ్ అనేది పర్టికులర్గా లేకుంటే మంచిది. ఇప్పుడు మీకున్న డిజిటల్ వాచ్ మీ చేతిలో పెడతా ఉంటారు.
వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది సార్.
లేకుండా చూసుకోండి సాధ్యమైనంత వరకు. మీరేంటంటే కాబట్టి మనం వానికి ప్రేమగా ఉండాలి, వానికి అసలు హెల్ప్ఫుల్గా ఉండాలి, అంతే తప్ప మనము పరధ్యానం ఆలోచించి ఒక్కసారే వానికి 2 సార్లు 3 సార్లు ఒక వన్ అవర్ వాడు వచ్చేసి బయట ఒక రూమ్ లోంచి వాడు వస్తే పిల్లవాడు వాడు వస్తే వాడు వాడు మీరు మాట్లాడుకుంటారు.
ప్రైవేట్ సెంటర్స్ 5 ఉన్నాయి, గవర్నమెంట్ సెంటర్స్ 4 ఉన్నాయి సార్. సార్ నిన్న కలెక్టర్ సార్ టెలికాన్ఫరెన్స్ లోపల ఆర్ఎన్ వారికి ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. ఇన్ టైం లోపల బస్సులు నడపాలని, పిల్లలు అదేంటి ఎగ్జామినేషన్ సెంటర్ చేరుకోవడానికి ముందే, అంటే ఆ పిల్లలు ఇన్ టైంలో చేరుకోవడానికి బస్సులు సకాలంలో నడపాలి.
అరే నువ్వు రోజు మేడం ఉన్నావు, నేను కూడా పక్కన ఉన్నా, నువ్వు మధ్యలో ఒకటేసారి వాళ్ళ అయిపోయిందా మా వాష్రూమ్లో పోయి పలానా అయిపోయిందని మాట్లాడు
ఎగ్జామ్ ఆఫ్టర్ ఎగ్జామ్ కూడా పిల్లలు ఇన్ టైం లోపల వాళ్ళ ఇంటికి చేరుకోవడానికి కూడా బస్సులు నడపాలని వాళ్ళకు ఏదే మన ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఆదేశించడం జరిగింది.
జరుగుతుంది కదా బాత్రూంలో, జరగదా?
అన్ని రకమైనటువంటి సౌకర్యాలన్నీ కూడా పిల్లలకు కల్పించడం వల్ల ఏ రకమైనటువంటి లోటుపాట్లు లేకుండా చూసుకోవడం జరుగుతుంది సార్.
వాష్రూమ్ అంటే ఇద్దరు కలిసిపోతారు.
ఎందుకంటే ఆడపిల్లల కంటే ఆధార్ కార్డు ఉంటాయి కానీ మగ పిల్లలు మళ్ళీ హాల్ టికెట్ చూపిస్తే ఫ్రీ అనేది విషయం నాకు తెలియదు సార్ అది.
ఎవరు ఇలా వస్తే మేడం సిగ్నేచర్స్ ఫోన్ చేస్తుంది మర్చిపోయినా అంటే ఆమె కూడా వద్దు అని అనుకున్న వాళ్ళు.